kadapa అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది వైఎస్ కుటుంబం, YS Rajasekhar Reddy, YS Jaganmohan Reddy, YS Rajareddy. Kadapa జిల్లాలో వీళ్ళని తెలియని వాళ్ళు ఉండరు, వీళ్ళని అభిమానించని వాళ్ళు ఉండరు. kadapa జిల్లా అంటే వైఎస్ కుటుంబం యొక్క అడ్డా అని కూడా అంటారు. ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ రాజశేఖర్ రెడ్డి కుటుంబం అంటే kadapa జిల్లా ఒక ప్రత్యేకం. అటువంటి kadapa జిల్లాలో tdp పార్టీ mahanadu నిర్వహిస్తూ ఉంది. మే నెల 26వ తేదీ నుండి 29 వరకు, అంటే రేపటి నుండి 29వ తేదీ వరకు mahanadu ను రంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంది అని పరిశీలకులు అంటున్నారు. 26, 27 తేదీల్లో నాయకుల యొక్క మీటింగులు ఉంటాయి. 29 5 లక్షల మంది జనాభాను పోగు చేసి అక్కడ రంగరంగ వైభవంగా గొప్పగా సభ నిర్వహిస్తున్నారు అని పరిశీలకులు చెప్తున్నారు. ఇంతకీ kadapa జిల్లాలో chandrababu నాయుడు ఎందుకు సభ నిర్వహిస్తున్నాడు? అది కూడా వైఎస్ కుటుంబానికి అడ్డాగా ఉన్న kadapa జిల్లాలోనే mahanadu ఎందుకు నిర్వహిస్తున్నాడు? అందరూ చెప్పే మాట, జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రాబల్యాన్ని తగ్గించడానికి mahanadu ను kadapa జిల్లాలోనే నిర్వహించాలని chandrababu నాయుడు కన్నా ముందుగా లోకేష్ బాబు అనుకున్నారట. లోకేష్ బాబు తన మదిలో జగన్మోహన్ రెడ్డి పేరే వినిపించకూడదు, మనం kadapa జిల్లాలోనే mahanadu నిర్వహించాలి, మనమేంటో నిరూపించుకోవాలి అని లోకేష్ బాబు గారు అన్నారట. rayalaseemaకు chandrababu నాయుడు చేసింది ఏమీ లేదని ప్రతి ఒక్కడికి కూడా తెలుసు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా గతంలో పనిచేసిన chandrababu గారు సొంత ఊరికి కానీ, సొంత నియోజకవర్గానికి కానీ, కుప్పానికి కానీ ఈయన పెద్దగా ఏం చేసింది లేదు. rayalaseema ప్రజలకు rayalaseema నుండి వచ్చిన ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు వల్ల ఒరిగిందేమీ లేదంటే అది అతిశయోక్తి కానే కాదు. ఏదైనా rayalaseemaకు చేశారు అంటే అది వైఎస్ కుటుంబం మాత్రమే చేసింది అని చెప్పుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎన్టీఆర్ గారు క్యూ కాంప్లెక్స్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంను ఎంతగానో అభివృద్ధి చేశారు అంటే అది ఎన్టీఆర్ గారి కాలంలోనే అభివృద్ధి చేయటం జరిగింది. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా అభివృద్ధిని ఆయన ఆకాంక్షించారు. జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా అభివృద్ధినే కాకుండా చిత్తూరు జిల్లాలోని కుప్పంను కూడా అభివృద్ధి చేయటం జరిగింది. chandrababu నాయుడు నియోజకవర్గం కుప్పాన్ని అంతగా అభివృద్ధి చేయడానికి కారణం chandrababu నాయుడును కూడా అతని ప్రాబల్యాన్ని తగ్గించాలని జగన్మోహన్ రెడ్డి కుప్పాన్ని అభివృద్ధి చేశాడు అని అంటుంటారు మేధావులంతా కూడా. కానీ వాస్తవంగా చంద్రగిరిలో ఓడిపోయిన తర్వాత 1983లో chandrababu నాయుడు కుప్పానికి పారిపోయాడు అని చిత్తూరు జిల్లా వాసులు అంటుంటారు. కుప్పం నియోజకవర్గానికి వెళ్ళిన chandrababu నాయుడు కుప్పాన్ని పెద్దగా అభివృద్ధి చేసిందేమీ లేదు. అందుకు నిదర్శనం కూడా గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా కుప్పానికి 2 రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయటం జరిగింది. రెవెన్యూ డివిజన్లతో పాటు విద్యుత్ సబ్స్టేషన్లను ఏర్పాటు చేయటం జరిగింది. కుప్పంలో రోడ్లు వేయటం జరిగింది, మంచిగా రోడ్లు వేయటం జరిగింది. 2 రైల్వే అండర్ బ్రిడ్జిల నిర్మాణాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చేయటం జరిగింది. కుప్పానికి నీరందించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిదేనని గత వైసీపీ ప్రభుత్వంలో దీనిపై కూడా రగడ జరగటం కూడా మీరందరూ చూశారు. అన్ని చెరువులకు కుప్పంలో నీళ్ళందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అని గత ప్రభుత్వంలో దీని గురించి వాదనలు కూడా మీరు చూశారు. చెరువులు నిండినప్పుడు వైసీపీ ప్రభుత్వం దాని గురించి ఎలా ప్రచారం చేసిందో కూడా చూశారు. అలాంటిది rayalaseemaకు కానీ, సొంత నియోజకవర్గానికి కానీ, పుట్టిన నియోజకవర్గానికి కానీ, పుట్టిన ఊరుకు కానీ chandrababu నాయుడు చేసిందేమీ లేదు. rayalaseemaకు chandrababu వల్ల ఒరిగిందేమీ లేదు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు rayalaseemaను పట్టించుకోకపోగా ఈరోజు kadapa జిల్లాలో వైఎస్ కుటుంబానికి అడ్డాగా ఉన్నటువంటి కడపలో ఈయన mahanadu నిర్వహిస్తాడంట, వరాలు జల్లు కురిపిస్తాడట. ఇవన్నీ chandrababu నాయుడు చెప్పే మాటలు జరిగేటివేనా? ఏ రోజైనా chandrababu నాయుడు చెప్పింది చేశాడా అని ప్రజలందరూ అనుకుంటున్నారు. పరిశీలకులు, మేధావులు ప్రతి ఒక్కరు కూడా ఇదే చర్చించుకుంటున్నారు. chandrababu నాయుడు చెప్పింది ఏమీ చేయడు. ఈ సంవత్సర పాలనలో ప్రజలకి అంతా పూర్తిగా అర్థమైపోయింది. chandrababu నాయుడు ఎన్నికలలో విపరీతమైన హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వస్తే కుప్పం నుండి మీరు పంటల్ని, మీ కూరగాయల్ని అమెరికాకి ఎగుమతి చేసుకోవచ్చు అన్నాడు. ఎయిర్పోర్ట్ తీసుకొస్తానన్నాడు, విమానాశ్రయం తీసుకొస్తానన్నాడు. కనీసం అక్కడ ఏమీ చేసిందేమీ లేదు. 40 సంవత్సరాల తర్వాత కుప్పంలో ఇల్లు కట్టుకున్నాడట chandrababu. అలాంటిది 40 సంవత్సరాలు కుప్పంలో కనీసం ఇల్లు కూడా లేకుండా కుప్పంలో ప్రతిసారి కూడా ఆయన ఎలక్షన్లో గెలుస్తున్నాడు. కుప్పం ప్రజల్ని మెచ్చుకోవాలి. ఏమీ చేయకపోయినా chandrababu నాయుడిని ఎలా గెలిపిస్తున్నారో, chandrababu నాయుడు ఎలా గెలుస్తున్నాడో ఆ భగవంతుడికే ఎరుక. దానికి కూడా పక్క బార్డర్లోని జనాలంతా కూడా ఓట్లు, దొంగ ఓట్లు ఆయన క్రియేట్ చేసి కుప్పంలో గెలుస్తాడు అనే నానుడి. మెజార్టీ అయితే భారీగా తగ్గిపోయింది గతానికి ఇప్పటికీ. కానీ rayalaseemaకు ఏమీ చేయనటువంటి chandrababu kadapalo mahanadu నిర్వహించి వరాలు జల్లు కురిపిస్తాడు, ఆ వరాలు జల్లులు rayalaseema ప్రజలు తడిసి ముద్దవుతారు అనేది మాత్రం పూర్తిగా అవాస్తవాలు. ఆ ఆశలన్నీ కూడా ప్రజలపై నీళ్లు జల్లేలాంటివే. chandrababu నాయుడు చెప్పింది ఏమీ చేయడు. ఈ సంవత్సర కాలంలో కూడా chandrababu నాయుడు చేసిందేమీ లేదు. chandrababu ప్రభుత్వం వచ్చిన దానివల్ల ప్రజలకు ఒరిగిందేమీ లేదు. వచ్చే సంక్షేమ పథకాలు ఆగిపోయినాయి, మెడికల్ కళాశాలల నిర్మాణాలు ఆగిపోయినాయి, అభివృద్ధి ఆగిపోయింది, ప్రైవేటు పాఠశాలల్లో ఫీజులు పెరిగిపోయినాయి, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ బడులు నిర్వీర్యమైపోతున్నాయి, ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం విద్య పోయింది, ప్రభుత్వ బడుల్లో 21 జీవో ద్వారా 1, 2 క్లాసులను కూడా హై స్కూల్లో కలిపేస్తున్నారు. ఇలాంటివన్నీ చూస్తే chandrababu నాయుడు rayalaseemaకు చేసిందేమీ లేకపోయినా kadapalo mahanadu నిర్వహిస్తాడట, వరాల జల్లు కురిపిస్తాడట. ఇది ఎవరైనా నమ్మే మాటలేనా? rayalaseema ప్రజలు గత ఎన్నో సంవత్సరాలుగా chandrababu నాయుడిని చూస్తున్నారు, ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చూశారు. rayalaseemaకు ఒరిగిందేమీ లేదు, rayalaseemaకు ఆయన చేసిందేమీ లేదు అని నా విశ్లేషణ ద్వారా ముగిస్తున్నాను. ఇది.